స్వామి దేవాలయంలో అమ్మవారు ఆరవ రోజు సాక్షాత్ శ్రీ శాకాంబరీ దేవి అవతారం. శాకాంబరీ దేవి అవతారంలో మనం భుజించే పదార్థాలు శాకాహారం, మనం భుజించేటువంటి పదార్థాలు గుర్తు వస్తాయి. అవి అన్నీ కూడా శాకాంబరి అంటే ప్రకృతి నుంచి వచ్చేటువంటి పదార్థాలు కాబట్టి వాటిని అమ్మవారికి ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ కూడా మహిళలంతా కూడా మా నైవేద్యం మేము మా చేతులతోనే పెట్టుకోవాలి. రోజు కూడా మేము తీసుకొచ్చే నైవేద్యం అయ్యగారు పెడుతుంటారు, అర్చకులు పెడుతుంటారు. కానీ మేము మా స్వహస్తాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి మేమే సమర్పించుకోవాలనే అవకాశం ఆ అమ్మవారు మీకు కల్పించారు. ఉదయం నుంచి కూడా ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఆ అమ్మ అనుగ్రహం కోసం ఇన్ని నైవేద్యాలు దాదాపుగా 108 రకాల నైవేద్యాలు తీసుకురావడం జరిగింది. మా తీసుకొచ్చాక అమ్మవారికి సమర్పించాలి కదా, మనం మాట్లాడుకుంటే ఎట్లా అమ్మవారి? కాబట్టి మాట్లాడుకోవడానికి చాలా సమయం తర్వాత ఉంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చాం, దేనికోసం వచ్చాము, ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకొని మాట్లాడతారా మాట్లాడుకుంటారా మీరే నిర్ణయించుకోండి. సేవా కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రతిరోజు కూడా బాలా త్రిపురసుందరి దేవి, గాయత్రీ దేవి, అన్నపూర్ణాదేవి, కాత్యాయని దేవి, లక్ష్మీ అమ్మవారు, ఈరోజు సాక్షాత్ శాకాంబరి అమ్మవారు. ఈ 6 రోజులుగా మనం ఉదయం సాయంకాలం నిత్య పూజ కార్యక్రమాలు, పారాయణాలు, మంగళ హారతులు, శరణఘోష, అమ్మవారి యొక్క నామ శరణఘోష, ధూపం దీపం, ఇన్ని రకాలుగా మనం ఉదయం సాయంత్రం కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం కుంకుమార్చన. ఈసారి మనం అమ్మవారికి సమర్పించే కుంకుమ కూడా మన దగ్గర తీసుకోకుండా బయట నుంచి వేరే ఏ కుంకుమ వాడకుండా అమ్మవారికి ఇష్టమైన కుంకుమనే వాడడం జరుగుతుంది. ఇంత నిష్ఠగా మనం ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం పూజలు జరిపించుకుంటున్నాము. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఆ అమ్మ తల్లి మనకు అలాంటి అనుగ్రహం ఇవ్వాలి. ఇంతకంటే గొప్పగా, ఇంతకంటే ఎక్కువ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మనం భక్తిని సమర్పించుకోవాలి. అంత శక్తిని మనకి ఇవ్వాలి అని చెప్పని ఆ అమ్మవారిని మనం అందరం కూడా వేడుకుందాం. భగవంతుని పూజ ఎందుకు చేస్తారంటే మనం అందరం కూడా ఫస్ట్ మన కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి, పాడి పంటల పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యం పరంగా, ఉద్యోగాల పరంగా, అన్నిటి పరంగా కూడా, అన్ని రంగాల పరంగా కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పని మన యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అమ్మా అయిపోయిందమ్మా, అయిపోయిందా? కూర్చోండి.
అమ్మ పూర్తి అమ్మ. 5 అవతారాలు ఉన్నాయి ఇంకా అమ్మవారి. రేపు లలితాదేవి, అలాగే సోమవారం రోజున మూలా నక్షత్రం సాక్షాత్ శ్రీ సరస్వతీ దేవి అవతారం, మంగళవారం రోజున సాక్షాత్ శ్రీ గౌరీదేవి అవతారం, బుధవారం మహిషాసుర మర్దిని, గురువారం రోజున చివరి అవతారం శాంతి స్వరూపిణి రాజరాజేశ్వరి అవతారంతో ఈ యొక్క కార్యక్రమాలు మనం ముగించుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఏ విధంగా అయితే అమ్మవారికి నైవేద్యాలన్నీ ఎంతో ఉత్సాహంతో వచ్చారో రోజు కూడా దేవాలయానికి ఇదే విధంగా వస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. మన పూజ గదిలో అంటే మీ యొక్క గృహాల్లో మీ యొక్క ఇళ్లలో పూజ గదిలో రోజు ఏ విధంగా దీపారాధన చేస్తున్నారంటే మీ కుటుంబం బాగుండాలని, అదేవిధంగా మన గ్రామం బాగుండాలని చెప్పని దేవాలయాలు కడతారు. అలాంటి దేవాలయాలకు కనీసం వారానికి ఒక రోజు, వారానికి 2 రోజులు దేవాలయానికి వచ్చే ప్రయత్నం చేయాలి. మన ఇల్లు ఒకరోజు ఇంట్లో వంట చేయాలంటేనే చాలా కష్టంతో కూడుకున్నది. అలాంటి ఈరోజు ఇన్ని రకాల నైవేద్యాలు అమ్మవారి కోసం తీసుకొచ్చారంటే చాలా సంతోషం. తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవాలయ సేవా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కూడా భాగస్వాములు కావాలి అని చెప్పని కోరుకుంటూ ఈరోజు మన దేవాలయానికి ఈ కార్యక్రమాలు ఎక్కడో వాట్సాప్లో పెడుతుంటే చూసి మీ దేవాలయంలో పూజలు బాగా జరుగుతున్నాయని చెప్పని అనగానే మీరు కూడా ఒకరోజు రాండి అని చెప్పని నేను ఆహ్వానిస్తే హైదరాబాద్ నుంచి వర్షం ఉన్నా కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈరోజు మన దేవాలయంలో జరిగే కార్యక్రమానికి వీక్షించాలి. కృష్ణా గోదావరి సాక్షాత్ శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయ సన్నిధేన శ్రీ విశ్వావాసనామ సంవత్సరే ఉత్తరాయణే శరతంయాం శుక్లపక్ష్యాం ఆర్తికమాసంయాం శుక్లపక్ష్యాం వాసర వాసరః శుభరాత్రే శుభరాత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషానం శుభతీద అస్మి వ్యవహారిక శ్రీమాన్ శ్రీ గోత్ర గోత్రభవస్య ఉత్తర గోత్రభవస్య కోటేశ్వర నామధేయస్య రూపా నామధేయ సహకుటుంబస్య గోత్ర గోత్రస్య కౌండిన్య మహాముని గోత్రస్య బొర్రి సతీష్ గౌడ్ నామధేయస్య ధర్మపురి సతీష్య మానస నామధేయ అద్రి నామధేయస్య ఆరుషి నామధేయ సహకుటుంబస్య గోత్ర గోత్రభవస్య. అమ్మ అందరి పేర్లు చెప్పాలంటే దంపతుల పేర్లు మాత్రమే చెప్పండి, పిల్లల పేర్లు అవసరం లేదు. సహకుటుంబం అంటే అయిపోతుంది.
అందరి చదువుతారా?
గోత్ర గోత్రవస్య చెప్పు. మిర్యాల గోత్రవస్య శ్రీవాస్ నామధేయస్య మంజుల నామధేయ సహకుటుంబస్య.
గోత్రస్యాం త్రిపుత్ర నామధేయస్యాం దీపా నామధేయ కుటుంబస్యాం వైపాల గోత్రస్య పల్ల వెంకటేశ్వర నామధేయస్యాం పద్మా నామధేయ కుటుంబస్యాం గోత్ర గోత్రస్యాం బాలాజీ గోత్రస్య నాగు నామధేయస్య పద్మా నామధేయ కుటుంబస్యాం కాట్రు గోత్రస్యాం నరేష్ నామధేయస్యాం తారా నామధేయ కుటుంబస్యాం పండిత తిరుమల గోత్రస్యాం అభయ వెంకట నామధేయస్యాం.